IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో 100 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా గతంలో క్రీడా శాఖ మంత్రిగా ఆర్కే రోజా ఉన్నారు. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర స్కామ్ బట్టబయలు అయ్యే అవకాశం ఉందంటారా? 100 కోట్లు.
ఆడుదామా ఆంధ్ర క్యాంట్లో బియ్యం బెంచ్ కారు ఏదో కొన్నారు కదా, బెంచ్ కారు ఇంకా కొన్ని స్థలాలు ఏ దాంట్లోనో కొన్నారని అంటున్నారు.
Okay
అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తారు. As per law, as per rule, position, as per law compulsory అందరి మీద ఎంక్వైరీ నడుస్తుంది.
okay okay okay
అదే చెప్తున్నాను నేను మీకు. ఒక కమిటీ వేస్తే ప్రతి దిక్కున స్కామ్ జరిగింది. ల్యాండ్లో స్కామ్ జరిగాయి, మొత్తం టోటల్గా పెట్టుబడిలో స్కామ్ జరిగాయి. తిరుపతిలో జరిగింది.
okay
300 రూపాయల టికెట్ను 1000 అమ్మారు, 2000 అమ్మారు. టీటీడీ చైర్మన్లు అమ్మారా? ఎవరు అమ్మారు? ఆ ధర్మారెడ్డి గారు అమ్మారా? ఎవరు అమ్మారు కావాలి?
ఓకే. ఇప్పుడు జగన్ అంటున్నారు నాకు వయసు ఏం తరిగిపోలేదు, తగ్గిపోలేదు, గతంలో 2019లో ఏ రకంగా అయితే పాదయాత్ర చేశానో మళ్ళీ అది పాదయాత్ర చేస్తాను, అవసరమైతే ఓదార్పు యాత్ర చేస్తాను అన్నట్టు హింట్ ఇచ్చారు. ఎట్లా చూస్తారు?
మీరు ఓదార్పు యాత్ర చేయడానికి, మీకు వయసు తరిగిపోవడానికి చంద్రబాబు నాయుడు 75 ఏళ్ళు, ఇప్పుడు కూడా కుర్రోడ్లాగా 18 గంటలు తిరుగుతున్నాడు. ఆయన చెప్పాలా నాకు వయసు తరిగిపోలేదని? అది కాదు, 40 ఏళ్ళ పిల్లోడు వచ్చి నాకు వయసు తరిగిపోలేదు, నేను చాలా ముసలోని కాలేదంటే, నాకు ఇంకా వయసు ఉందంటే, ఒకటి ప్రజలు గమనిస్తున్నారు.
ఓకే
మీరు ఓదార్పు చేయండి, ఏ యాత్ర చేయండి. మీరు ఆ యాత్ర మీరు 5 సంవత్సరాలు ఉండేటప్పుడు ఆ ఓదార్పు యాత్ర ఏమైంది? ఆ యాత్ర మీరు 5 సంవత్సరాలు మీరు పాలనలో ఉండేటప్పుడు హెలికాప్టర్, ఫ్లైటు తప్ప మీరు కిందన ఇదే జనాల ముందు నడిచెళ్ళి అదే మీరు ముళ్ళు కంచెలు తీయించి అరగంట ప్రజలతో మాట్లాడి, ఎమ్మెల్యేలతో ఒక అరగంట మాట్లాడి, జడ్పీటీసీ అందరితో కూడా మాట్లాడి మనకు ఎందుకు జరుగుతుంది, ఏం ప్రాబ్లము, ఎక్కడ నష్టం జరుగుతుంది అని మీరు తెలుసుకొని ఉండుంటే ఈ పరిస్థితి మీకు వచ్చేది కాదు కదా. ఈ 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళా ఓదార్పు యాత్ర చేసుకుంటూ మళ్ళా మీరు ఒక్క ఛాన్స్ అని అడిగితే మళ్ళా మీకు ఇస్తే సేమ్ ముళ్ళు కంచెలు, సేమ్ మళ్ళీ బంగళా, ఈసారి మేము మా రూములు తాళాలు వేస్తారు. ఇప్పుడు మొన్నటిదాకా మా ఇంటికి ఫోటోలు పెట్టారు, ఈసారి మా ఇల్లులు తాళాలు వేసి మా బొట్లకి మీరు బొట్టు బిళ్ళల్లో మీ ఫోటో పెడతారు.
ఓకే
అంటే ఆ పరిస్థితి మీరు తీసుకొస్తారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మా కష్టానికి మీరు డిసైడ్ చేస్తారా? అందుకే ఓదార్పు యాత్ర ఒక్కసారి ఓదార్పు యాత్ర చూసి మొత్తం ల్యాండ్లన్నీ చూసుకొని వెళ్ళారు మీ వాళ్ళతో అన్నింటితో మొత్తం విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, తర్వాత మీ వెనకాలే గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరూ వచ్చారు. ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కరు రాసేసుకొని మొత్తం దోచుకున్నారు. ఇప్పుడు ఓదార్పు యాత్ర చేసి ఇంకేం లాక్కుంటారు, ఇంకేం దోచుకుంటారు? ఉద్యమకారిని పోలీసు వాళ్ళు దారుణంగా కొట్టారు. టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకుల్ని, జనసేన నాయకుల్ని రాక్షస పాలన చేశారు ఈ పోలీసులు.
ఓకే
ఈ పోలీసులు మామూలుగా కాదు, వైసీపీ కార్యకర్తల కంటే విధంగా చేశారు. ఆ ఏడీలు, ఏఈలు, ఎస్సీలు ఎంఆర్ఓలు, ఆర్డీఓలు
ప్రక్షాళన చేస్తారా?
ప్రక్షాళన 100%. ఏం నేను ఒక్కటి చెప్తాను, నా ఏరియా ఒక్కటే ఒక మాట చెప్తా, సీఎం రమేష్ గారు ఫోటో పెట్టడం లేదండి ఫ్లెక్సీలో.
ఓకే. ఫ్లెక్సీలలోనా? ఓకే.
ఫ్లెక్సీలు పెట్టుకుంటే నా property, not only is government property, నా ఓన్ థియేటర్లో, నా ఓన్ ప్రాపర్టీ, నా ఓన్ కళ్యాణంలో, నా షాపింగ్ కాంప్లెక్స్కి నేను ఫ్లెక్సీలు పెట్టుకున్న పర్మిషన్ ఇస్తే పర్మిషన్ ఇవ్వలేదు నా ఓన్ ప్రాపర్టీలో. అంటే ఎంత నియంత్రణగా చేశారో చూడండి. ఆర్ఓ చిన్నకృష్ణ అని ఆర్డీఓ అనకాపల్లి, అంటే ఇంత దారుణాతి దారుణంగా చేశారు ఆర్డీఓలు.
ఓకే.
వన్ సైడ్ ఇంత వైసీపీ చేశారు, వన్ సైడ్ తారువ అనే కార్యక్రమం, తారువ అనే రూట్లో మొత్తం టోటల్గా సీఎం రమేష్ గారిని చంపడానికి ప్రయత్నం చేస్తే ఆ బురుగు ముత్యాల నాయుడు మనుషులు ఆర్ఓ నిగ్గు నేనైతే చూస్తూ కూర్చున్నాడు. అక్కడ సీఏ కానీ ఎస్ఐ కానీ ఎవరు పట్టించుకోలేదు. కాపాడుకుంది మళ్ళీ టీడీపీ బీజేపీ కార్యకర్తలే కాపాడుకున్నారు. అంటే ఇది నడిచింది, ఒక అరాచకం నడిచింది.
ఓకే.
విశాఖపట్నంలో ఎంఈబీ సత్యనారాయణ భార్యను కిడ్నాప్ చేస్తే మీ లావాదేవీల కోసం, మీ సొంత లావాదేవీల కోసం, వందల కోట్ల లావాదేవీల కోసం ఆమె 48 గంటల నరకం చూపించి ఆ రిమైండ్ రిపోర్ట్ లేకుండా ఏమీ లేకుండా ఆయన పీడీ యాక్ట్ పెట్టి లోనేశారు. ఆమెను ఎందుకు కిడ్నాప్ చేశారు? ఎక్కడ ఏం రికవర్ అయ్యింది? ఎందుకు అరెస్ట్ చేశారని, ఎందుకు పీడీ యాక్ట్ పెట్టారు? ఏవి బయటకు రావు.
Okay.
ఇది ఐపీఎస్ అండ్ ఐఏఎస్ అండ్ చట్టం ఇదా, లా ఇదే చెప్తుంది. అంటే మీరు గతంలో ఆడు ఎంతమంది మర్డర్ చేశాడు, ఆ మర్డర్లో లింకులు ఎంఈబీకి ఏమున్నాయి? దీంట్లో ఎన్ని వందల కోట్ల లావాదేవీలు వచ్చాయి? విజయసాయిరెడ్డి గారికి ఏం సంబంధం ఉంది? జీవీ గారికి ఏం సంబంధం ఉంది? వైవి సుబ్బారెడ్డి గారికి ఏం సంబంధం ఉంది? గతంలో ఈయన అబ్బాయి చేసిన మర్డర్లకి ఎంఈబీ సత్యనారాయణకి ఏం సంబంధం ఉంది? వాళ్ళ భార్య, మరి వాళ్ళ భార్యను ఎందుకు కిడ్నాప్ చేశారనేది ఆలోచించాలా? ఇవన్నీ కూడా చూడకుండా ఎంక్వైరీ చేయకుండా కేసు క్లోజ్ చేశారంటే పోలీసులు ఇది నిర్లక్ష్యం కదా.
ఓకే.
ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ని ఇమ్మీడియట్లీ సర్వీస్ నుంచి రిలీవ్ చేయాలి, FIR file చేయాలా?
Okay. ఓకే.
ఎందుకంటే ఒక ఎంపీకి రక్షణ లేనప్పుడు నువ్వు స్టేషన్ హౌస్ ఆఫీసర్ కానీ అన్ఫిట్, అది నేను అంటుంది.
ఓకే. Okay.
అక్కడ ఏసీబీ యాజ్ అన్ఫిట్. ఇది మీ రాక్షస రాజ్యం చేశారు.
ఓకే.
ఇది నేనేమంటున్నాను, యాజ్ పర్ లానే అన్ని నేను 100% కేసు మళ్ళీ రీఓపెన్ చేయిస్తాను. తర్వాత ఆయన దోచుకున్న స్థలాలు అన్ని శ్మశానం ఎదుర్కొంటా కోర్మానపాలెం దగ్గర ఆయన ఒక ఇల్లు కట్టాడు, దానికి కాగితం కూడా లేదు, ఒక ఎస్టేట్ కట్టాడు ఎంఈవీ సత్యనారాయణ. అలాంటి కొన్ని వందల కోట్లు ఉన్నాయి, కాగితాలు లేకుండా దోచుకునివి దాచుకునివి. కాగితం ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి మాట. రాత ఏంటో, రిజిస్ట్రేషన్ ఏంటో తెలుసా? వైఎస్ విజయసాయి రెడ్డి గారి మాట, వైవి సుబ్బారెడ్డి గారి నోట. ఇది ఎస్టేట్లు కట్టారు, అవన్నీ డిస్మెంటల్ చేయాలి.
Okay. Okay. Okay.
ఏం జిహెచ్ఎంసీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ బానిస బతుకులు బతికారు అక్కడ. ఆ టౌన్ ప్లానర్లు వాళ్ళంతా బానిస అంటారు కదా, కాలు బూట్లు తుడిచారు వీళ్ళు.
వీళ్ళందరినీ తీసుకెళ్ళి సర్వీస్ నుంచి రేజ్ ముందు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. వాళ్ళు ఏసీబీ వాళ్ళ మీద సీరియస్గా వాళ్ళ డబ్బులు గతంలో ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉందో చూడాలి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా వైసీపీకి తొత్తులుగా తయారు విశాఖపట్నంలో.
ఓకే.
విశాఖపట్నం ఏమన్నా అందమైన ఒక రాష్ట్ర, ఒక ప్రదేశం, ఆ ప్రదేశాన్ని నాశనం చేసి మొత్తం సెటిలర్స్ ఎంతమందో ఉంటారు.
అవును.
కానీ సెటిలర్స్ ఎప్పుడు కూడా గొడవలు లేవు మాకు. సెటిలర్స్ కాదు, ఇలాంటి వాళ్ళందరూ వచ్చి దోచుకున్నారండి, దోచుకున్నారు విశాఖపట్నం సంపదని.
ఓకే.
నిజమైన అక్కడ విశాఖపట్నం పౌరుడికి ఒక ఉండటానికి ఇల్లు లేకుండా చేశారు వీళ్ళు.
ఓకే. లోక్సభ స్పీకర్ పదవి టీడీపీకి ఎందుకు ఇవ్వాలని ఇండియా కూటమి పట్టుబడుతుంది, టీడీపీ లోక్సభ స్పీకర్ తీసుకుంటుందా అంటే ఏం చెప్తారు?
ఒకటండి, 2 మినిస్టర్లు ఇచ్చారు, మాకు 18 సీట్లు ఉన్నాయి, 18 ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి. మాకు స్పీకర్ ఇవ్వాలి, ఇస్తారంటే కాదనరు. ఎందుకు తీసుకోవాలనేది ఇండియా కూటమి మాట్లాడటానికి రైట్ లేదు. ఇండియా కూటమి తీసుకుంటే ఇండియా కూటమి పోటీ పెట్టుకోమనండి. ఎన్డీఏ కూటమిలో ఒక భాగంలో ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, రైట్. ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షమే టీడీపీ, ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షమే జనసేన. అది నో వేకెన్సీ is at India కూటమి కదా. కనుక అది ఎవరికి ఇవ్వాలి, బీజేపీకి ఇవ్వాలా, ఆ టీడీపీకి ఇవ్వాలా, జనసేనకి ఇవ్వాలా అనేది ఎన్డీఏ కూటమి డిసైడ్ చేస్తుంది.
ఓకే.
వీళ్ళు డిసైడ్ చేసేది లేదు. వీళ్ళకి రైట్ ఉంది, మెజార్టీ లేదనుకుంటే వాళ్ళు ఆల్రెడీ పోటీ పెట్టుకోమనండి.
ఓకే.
మామూలుగా స్పీకరు, డిప్యూటీ స్పీకర్లు ఏంటంటే కాంప్రమైజ్ అయ్యి వెళ్తారు. అది ఆటోమేటిక్గా 540 మంది మొత్తం రెండు అన్ని పక్షాలు కలిపి కూర్చుంటాయి. అది డిస్కషన్ అవుతే ఏకగ్రీవం అవుద్ది, లేదనుకుంటే పోటీ అవుతుంది.
ఓకే.
ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షాలు కాబట్టి ఆమెకు రైట్ ఉంది, ఇస్తే తీసుకుంటారు.
Okay.